మ్యామ్, మనం లైఫ్కి సంబంధించి ఎన్నో విషయాలు ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్నాం.
అవును.
సో కలర్స్కి సంబంధించి చాలా మందికి చాలా రకాలైన అపోహలు ఉంటాయి. లైక్ ఇప్పుడు బ్లాకే తీసుకోండి, బ్లాక్ వేసుకుంటే అసలు కలిసి రాదని, బ్లాక్ ఎక్కడికి వేసుకోవద్దని కొంతమంది నమ్ముతూ ఉంటారు.
అవును. అవును.
Is it true? అసలు అలా కలర్ ఒక కలర్ వేసుకోవడం వల్ల కలిసి రావడం కలిసి రాకపోవడం అనేది ఉంటుందా? మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందా? ఏం చెప్తారు?
జనరల్‌గా అయితే మన మైండ్ సెట్ మీదే ఆధారపడింది. కలర్స్ ఏం చేసాయి? అది కామన్. అది కలర్స్ అంటే ఏంటి, అటు కాదు, పాజిటివ్ కాదు, నెగెటివ్ కాదు. We make it positive or negative అంతే కదా! కొన్ని మతాల్లో మనం చూసామంటే బ్లాక్ అనేది ఎప్పుడు వేసుకుంటారు వాళ్ళు? ఎవరన్నా పోయినప్పుడు కానీ, లేకపోతే వెరీ బ్యాడ్ అయినప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు బ్లాక్.
బ్యాడ్ థింకే ఎక్కువగా యూజ్ చేస్తారు.
అలాగే మనం అస్ట్రాలజీ ప్రకారం చూసాము అంటే కూడా బ్లాక్ అనేది కొంచెం దాని మీద ప్రాబ్లం. ఎందుకంటే శని కలర్ అని ప్రాబ్లం అనమాట. బేసిక్గా బ్లాక్ అనేది ఏంటంటే హార్డ్షిప్కి మనం చెప్తూ ఉంటాం. అంటే ఏంటంటే కష్టపడే వాళ్ళకి వాటికి చెప్తూ ఉంటాం కదా, ఏదో బ్లాక్ చూస్తే కొంచెం కష్టమని, ఏమైనా అడ్డంగాలు వస్తాయి, ఆబ్స్టికల్స్ వస్తాయని ఇలా చెప్తూ ఉంటాం. అలాగే న్యాయానికి కూడా బ్లాకే చూస్తాం. కళ్ళకి గంతలు కట్టుకునే బ్లాక్ క్లాత్, అదే న్యాయ దేవతకి మనం గంతలు కట్టుకుని బ్లాక్ కడతాము.
బ్లాక్ కలరే కడతాం.
సో న్యాయానికి కూడా మనం చూడాలన్నమాట. అందుకనే శని భగవానుడు ఎక్కడొచ్చాడో ఇక్కడ న్యాయము ఉంటుంది, at the same time hardship ఉంటుంది అని అస్ట్రాలజీ నుంచి చెప్పుకోవాలి రావాలన్నమాట. కలర్స్ విషయానికి వస్తే మిగతా కలర్స్ అన్నీ మంచివి అని మనం ఎప్పుడు నమ్ముతున్నామో అప్పుడు అన్ని కలర్స్ మంచివే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనకి దశా విశేషాలని బట్టి, మన పీరియడ్ బట్టి, మనకి టైం ఏం జరుగుతోంది దాన్ని బట్టి ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ నచ్చుతుంది. ఇప్పుడు పుట్టగానే నాకైతే నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. సో మనం చూసామంటే జాతకంలో చూసామంటే కూడా మార్స్ అంటే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ అగ్రెసివ్నెస్ కానీ, లేకపోతే ముందుకు దూసుకెళ్ళడం కానీ, ఇలాంటి కలర్స్ బట్టి మనం కలర్ థెరపీ బట్టి మనం మైండ్ సెట్ కూడా చెప్తూ ఉండొచ్చు అనమాట.
ఓకే.
సో అది మారుతూ ఉంటుందంటే ఎందుకు మారుతూ ఉంటుందంటే మన పీరియడ్ బట్టి నేను చెప్పినట్టు ఆ ఎనర్జీ మనకు వస్తుంది. ప్లానెటరీ ఎనర్జీస్ మన మీద పడినప్పుడు ఆ ఎస్పెషలీ దశా విశేషాలు, దశానాథుడు అండ్ భుక్తినాథుడు అంటాం.
ఓకే.
ఈ ఇద్దరు వచ్చినప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ కలర్స్ అనేవి మనకి డిఫరెన్సెస్ వస్తాయి అన్నమాట. కొంతమందికి కొన్ని కలర్స్, కొంతమందికి కొన్ని కలర్స్ నచ్చుతూ ఉంటాయి. సో కొంతమందికి ఏంటంటే ఇలాగే కలర్స్ మారుతూ ఉంటాయి. పీరియడ్ మారినప్పుడల్లా కలర్ అంటే నచ్చిన కలర్స్ని మారుతూ ఉంటాయి. సడన్గా వైట్ వేసుకునే వాళ్ళు బ్లాక్ వేసుకోవడం మొదలెడతారు.
అవును.
అవన్నీ మనం చూస్తూ ఉంటాము. సో కలర్స్ అనేవి ఏంటంటే it is not neither positive nor negative, అంటే ఏంటి మధ్యస్థంగానే ఉంటాయి. సో బ్యాలెన్స్డ్గా ఉన్నాయి. మన మైండ్ దాన్ని ప్లస్ మైనస్ చేసుకుంటుంది, అంటే పాజిటివ్ నెగిటివ్ చేసుకుంటుంది అనమాట.
ఓకే.
అంటే ఏంటి, ఇది నాకు పడుతుందని నేనే ఆలోచిస్తున్నా. ఎవరన్నా చెప్పినా కూడా మనం నమ్ముతాం. ఏంటంటే మన పద్ధతి ప్రకారం, మనం పెరిగిన వాతావరణం ప్రకారం కొంతమంది ఏంటి ఎల్లో కలర్ చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే సుమంగళికి మనం ఏమో ఎర్రబొట్టు పెట్టుకోవాలి, ఇట్లాంటివి చెప్తుంటాయి. ఎరుపు కలర్ బాగుంటుంది. పెళ్ళిళ్ళకి కూడా మనం అలాగే చేస్తూ ఉంటాం.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే మనకి నమ్మకాలే, ఐదీకం అంటాం. ఐదీకం అన్న నమ్మకం అన్న ఒకటే. మన నమ్మకం బట్టే కలర్స్ కూడా వస్తూ ఉన్నాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ నేను చెప్పినట్టు ఆ పీరియడ్ బట్టి కలర్స్ మారుతూ ఉంటాయి. నేను చాలా మందిని చూసాను. అంటే ఏంటంటే బ్లూ కలర్ నచ్చిన వాళ్ళకి బ్లాక్ ఎక్కువ నచ్చదు. అంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకి బ్లాక్ నచ్చదు.
ఓకే.
అదే ఏంటంటే పీరియడ్ మారిన తర్వాత బ్లాక్ నచ్చడం మొదలెడుతుంది. అలాగే ఎల్లో కూడా, ఎల్లో అంటే చాలా మందికి పడదు, ఏంటంటే మరీ బ్రైట్గా ఉంటుంది అని. సో అది పీరియడ్ మన జూపిటర్ దశ వచ్చిన, జూపిటర్ అంతర్ వచ్చినప్పుడల్లా ఎల్లో కలర్ అనేది మనం వాడడం కూడా మొదలెడతాము, చూడడం కూడా మొదలెడతాం అనమాట. ఎందుకంటే పసుపు అనేది అందరూ మనం మన హిందూ కల్చర్లో కానీ మనం దేంట్లో అయినా ఎందులో అయినా వాడుతూనే ఉంటాం. ఫెస్టివల్స్లో కానీ కలయికలో అందరూ కలుసుకున్నప్పుడు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా పసుపు వాడడం, కుంకుమ వాడడం, అంటే రెడ్ అండ్ ఎల్లో మనకి కామన్. ఈవెన్ చీరలు కూడాను అదే కాంబినేషన్స్ కూడా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా ఉంటాయి.
చాలా బాగుంటుంది కూడా.
బాగుంది, చాలా బాగుంటుంది కూడా. అండ్ ఆల్సో ఈవెన్ డాన్స్ చేసేవాళ్ళు, ఇప్పుడు బయటకు వచ్చేవాళ్ళు, డ్రెస్ చేసుకునేవాళ్ళు, బాగా డ్రెస్ చేసుకునేవాళ్ళు, అది కూడా ఈ కాంబినేషన్ క్లాసిక్ కాంబినేషన్స్ వాడుతూ ఉంటాం. బట్ ఇవన్నీ కూడా every time you are in the grip of planetary energies, దానివల్ల మారుతూ ఉంటుంది.
right.
సో ఈ కలర్ మంచిది, ఈ కలర్ మంచిది కాదు అని చెప్పడానికి లేదు.
ఏం లేదు.
అది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కలర్ చెప్పాం, అంటే ప్లానెటరీ కలర్స్ అని చెప్పుకున్నాం. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు జూపిటర్కి ఎల్లో చెప్పాం, శనికేమో బ్లాక్ అందరికీ తెలుసు, అలాగే మెర్కురీకి ఏమో పచ్చలు, వీనస్కి ఏమో పింక్ నుంచి మనం లైట్ కలర్స్, ఎందుకంటే ఫెమినైన్ కలర్స్ అని చెప్పాం. పింక్ అనేది చాలామంది మొగాళ్ళు కూడా పింక్ వేసుకోం అనేవాళ్ళు ఇదివరకు.
రైట్.
ఇప్పుడైతే అన్ని కాంబినేషన్స్ వచ్చాయి కనుక వేసుకుంటున్నారు. బట్ ఫెమినైన్ కలర్స్ వేసుకోము అనేవాళ్ళు అనమాట ఇదివరకు. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేదు. యూనిసెక్స్ కలర్స్ అన్నీ వచ్చేసాయి. అన్ని కలర్స్ మంచివి అకార్డింగ్ టు మీ. అది మీకు పడుతుందా లేదా అనేది మీ మైండ్ సెట్ బట్టి ఉంటుందన్నమాట.
రైట్.
అది మీ మైండ్ సెట్ అనేది మీ పెంపకం బట్టి ఉంటుంది. సో అన్ని కలర్స్ వెరీ గుడ్ కలర్స్ అంతే.
రైట్. సో అదండి విషయం. చాలా మందికి బ్లాక్ మీద ఉండే అపోహ చాలా వరకు ఉంటుంది. బ్లాక్ కట్టుకుంటే కలిసి రాదు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా బ్లాక్ యూజ్ చేయొద్దు. కొంతమంది మరీ ఎక్కువగా అయిపోయి బ్లాక్ చెప్పుల్ని కూడా వాడటం మంచిది కాదు అని చెప్పే సందర్భాలు మనం చూస్తూ ఉంటాం ఇంట్లో. సో అది ఏదైనా కానీ మన మైండ్ సెట్కి సంబంధించి మాత్రమే ఉంటుంది అని చెప్పారు డాక్టర్ ఆర్బి సుధ గారు. సో ఒకసారి మీరు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉండి ఇంకా బెటర్ లైఫ్ కావాలి అనుకున్న, ఇలాంటి డౌట్స్ లైఫ్లో వచ్చే చిన్న చిన్న డౌట్స్ క్లారిటీ కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.